మేడ్చల్, శామీర్పేట్ ప్రాంతాల్లో మెట్రో కారిడార్ సర్వే పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఈ నెలాఖరుకు సర్వే పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. సర్వే పనులను మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మేడ్చల్ షామీర్పేటకు సంబంధించినటువంటి మెట్రో సర్వే పనులు అయితే శరవేగంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనము జేబీఎస్ దగ్గర ఉన్నటువంటి డైమండ్ పాయింట్ దగ్గర ఉన్నాం. ఇక్కడైతే భూ సామర్థ్య పరీక్షలు కొనసాగుతున్నాయి. అయితే మేడ్చల్ రూట్లో జేబీఎస్ నుంచి మేడ్చల్ రూట్లో దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్ల వరకు మెట్రో ఉంటుంది. అదేవిధంగా జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు ఇరవై ఒకటి కిలోమీటర్ల కారిడార్లో నిర్మాణం కొనసాగుతుంది. ఈ రెండింటికి సంబంధించినటువంటి సర్వే పనులు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అయితే మూడు రకాల సర్వేలు అయితే కొనసాగిస్తున్నారు. ఒకటి ట్రాఫిక్ సర్వే, రెండవది భూ సామర్థ్య సర్వే, భూ సామర్థ్యకు సంబంధించినటువంటి పరీక్షలు, అదేవిధంగా ఇంకొకటి చివరిగా అయితే ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణానికి సంబంధించినటువంటి సర్వే ఒకటైతే కొనసాగుతుంది. వీటిలో ప్రస్తుతం మనము భూ సామర్థ్య పరీక్షల దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ భూ సామర్థ్య పరీక్షలు అయితే శరవేగంగా కొనసాగుతున్నాయి. ప్రతి అర అర కిలోమీటర్కు ఒక బోర్ హోల్ అయితే వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేస్తుంటారు. అయితే ఈ దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే ఈ భూమి ఎంత గట్టిగా ఉంటుంది, ఎంత లోపల నీళ్లు ఉండే అవకాశం ఉంటుంది, రాతి పొరలు ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉంటుంది అనేది వీళ్లకు ఈ హోల్ ద్వారా తెలుస్తుంది. ఈ బోర్వెల్ బోర్ హోల్ను దాదాపు యాభై అడుగుల నుంచి మొదలుకొని వంద అడుగుల వరకు కూడా లోతుగా ఇవి తవ్వుతారు. ఆ తవ్విన ద్వారా భూమి యొక్క పొరల పరిస్థితి కూడా తెలుస్తుంది. భూ ప్రకంపనలు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా, అదేవిధంగా మెట్రో పిల్లర్ను ఎంత గట్టిగా నిర్మించాలి, ఎంత మందంతో నిర్మించాలి అనేది అయితే ఈ భూ సామర్థ్య పరీక్షలకు సంబంధించి తెలిసే అవకాశం ఉంటుంది. అయితే వీటిలో మేడ్చల్ మార్గంలో అయితే పద్నాలుగు చోట్ల, షామీర్పేట మార్గంలో అయితే పదకొండు చోట్ల అయితే ఇప్పటికే ఈ సర్వేలు అయితే పూర్తి చేశారు. మొత్తం జేబీఎస్ షామీర్పేట మార్గంలో పంతొమ్మిది చోట్ల భూ సామర్థ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. జేబీఎస్ మేడ్చల్ మార్గంలో అయితే ఇరవై ఐదు చోట్ల అయితే భూ సామర్థ్య పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. ఇంకా రెండవది వచ్చేసి పర్యావరణ ప్రభావ అధ్యయనం. దీనికి సంబంధించి దీనివల్ల ఎటువంటి పర్యావరణానికి ఎటువంటి ఏమన్నా ఇబ్బందులు పడుతున్నాయి, ప్రాజెక్ట్ రావడం వల్ల ఎటువంటి ప్రాణులకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ధూళి కణాలు కావచ్చు, దుమ్ము కావచ్చు, ఇటువంటి వాటిని అన్నిటిని కూడా ఈ సర్వేలో ఈ సామర్థ్య సర్వేలో తేల్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శబ్ద కాలుష్యం, వా వాయు కాలుష్యం, నీటి వనరులు, వృక్ష జంతు జీవాల జీవ వైవిధ్యం, జీవనాధార భృతులపై ప్రాజెక్టు చూపేటువంటి ప్రభావం, ఇటువంటి అంశాలన్నింటి మీద కూడా ఈ సర్వే కొనసాగుతుంది. దీంతో పాటు ఇక కీలకమైనటువంటిది ట్రాఫిక్ సర్వే. ట్రాఫిక్ అంటే ఇక్కడ ఉన్నటువంటి జేబీఎస్ నుంచి మేడ్చల్ రూట్లో చూసుకుంటే ఎన్ని ఈ ఈ రూట్లో ఎన్ని ఎక్కడెక్కడైతే మూల మలుపులు ఉంటాయి, ఎక్కడి నుంచి అయితే ప్రజలు ఎక్కువగా ప్రయాణికులు ప్రయాణించే అవకాశాలు ఉంటుంది, అదేవిధంగా ఏ ఏ రూట్లలో ఇప్పుడు ప్రస్తుతం ప్రయాణికులు ఎంతమంది ప్రయాణిస్తున్నారు, ఒకవేళ ఈ రూట్లో మెట్రో తీసుకువస్తే ఎంతమంది ప్రయాణించే అవకాశం ఉంటుంది, ప్రస్తుతం ఎంతమంది ఈ మెట్రో ద్వారా ప్రయాణిస్తున్నారు, మెట్రో స్టేషన్లు ఎక్కడెక్కడ నిర్మించాలి, అది ఇటువంటి అన్ని అంశాల మీద ఈ ట్రాఫిక్ సర్వే అయితే కొనసాగుతుంది. ఇక్కడ ప్రస్తుతం భూ సామర్థ్య పరీక్షలకు సంబంధించి ఇంజనీర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, యహాं से ये क्या क्या వర్క్ చల్ రహా హై?
सर अभी जियोटेक चल रहा है और इन जियो जियोटेक चल रहा है, इन्वायरमेंटल सर्वे चल रहा है एंड टोपो सर्वे चल रहा है। जियोटेक और geotech twenty out of twenty five twenty one complete हो चुके हैं टिल now और फोर पॉइंट पे रनिंग है जियोटेक। सॉइल और टोपोग्राफी सर्वे, ड्रोन सर्वे ये अभी ऑन रनिंग है और ये इन्वायरमेंटल सर्वे भी रनिंग है।
Okay sir,
इस वीक में एंड हो जाएंगे सर्वे।
సార్ ఇక్కడ ఈ ఈ రూట్లో మొత్తం ఎన్ని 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 పాయింట్ల దగ్గర సర్వే చేస్తున్నారు? ఇప్పటివరకు ఎక్కడెక్కడ ఈ సర్వే పూర్తయింది?
ట్వంటీ వన్ పాయింట్ ఇరవై ఒక్క పాయింట్లు అయిపోయింది సర్వే, ఇరవై ఒక్క పాయింట్లు అయిపోయింది. ఇంకా ఒక నాలుగు పాయింట్లు మాత్రమే ఉంది జియో సాయిల్ టెస్ట్.
ఓకే
ఓకే, అయిన తర్వాత ఎన్విరాన్మెంట్ సర్వే ఉంది, జియో టెక్నికల్ సర్వే ఉంది, డ్రోన్ సర్వే కూడా ఉంది. అవి నెక్స్ట్ వీక్లో కంప్లీట్ చేస్తారు mostly as per C M orders.
okay right. ఇది మొత్తానికైతే దీన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పర్యవేక్షిస్తున్నారని కూడా చెప్తున్నారు. వీలైనంత వరకు త్వరగా సర్వే అయితే పూర్తి చేయాలని చెప్తున్నారు. ఈ నెలాఖరు వరకు దీనికి సంబంధించినటువంటి సర్వే అంతా కూడా పూర్తి చేసి అదేవిధంగా డిపిఆర్ను, ఇక కీలకమైనటువంటిది డిపిఆర్ డిపిఆర్ను సిద్ధం, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ను కూడా సిద్ధం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు సంబంధించినటువంటి ఈ క్యారిడార్కు సంబంధించినటువంటి డిపిఆర్, మరొకటి జేబీఎస్ నుంచి షామీర్పేటకు సంబంధించినటువంటి డిపిఆర్, దీంతో పాటు ఫ్యూచర్ సిటీకి సంబంధించిన శంషాబాద్ ఎయిర్పోర్టుకు తో పాటు ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి డిపిఆర్, ఈ మూడు డిపిఆర్లను కూడా మార్చి నెలాఖరికి సిద్ధం చేసి దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మెట్రో అధికారులు అయితే సమర్పిస్తారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఓకే ఆమోదం తెలిపిన తర్వాత దాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఈ మూడు డిపిఆర్లను కూడా సిద్ధం చేస్తారు, సిద్ధం చేసి సమర్పిస్తారు. ఆ తర్వాత మెట్రో పనులు అయితే వేగంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయని కూడా మెట్రో అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి క్షేత్రస్థాయిలో కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణలు చేస్తూనే ఇక్కడ సిబ్బందికి అవసరమైనటువంటి సూచనలు, సలహాలు కూడా ఇస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముఖ్యంగా ట్రాఫిక్ సర్వేని అయితే చాలా శాస్త్రయుక్తంగా, చాలా క్రమబద్ధంగా చేయాలని కూడా చెప్తున్నారు. భూ సామర్థ్య పరీక్షలు కూడా చాలా పకడ్బందీగా చేపట్టాలని కూడా చెప్తున్నారు. దీంతోపాటు ఇక మనకు చూసినటువంటి ఈ భూ అధ్యయన పరీక్ష కూడా దీనికి సంబంధించినటువంటి పరీక్షలు కూడా వేగవంతంగా పూర్తి చేయాలని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే మూడు పరీక్షలు అయితే తుది దశకు చేరుకున్నాయి. ఈ నెలాఖరులోపు అంటే ఇంకొక రెండు వారాల్లోగా మిగిలిన పరీక్షలన్నింటిని కూడా పూర్తి చేసి ప్రభుత్వానికి డిపిఆర్ రూపంలో అయితే అందజేసేందుకైతే ఇక్కడ ఉన్నటువంటి మెట్రో అధికారులు అయితే భావిస్తున్నారు. ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.